Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇన్ని రోజులు లేట్ అయిపోయింది, అసలు వీడియో నేను షూట్ చేసి మర్చిపోయాను అసలు నేను పెట్టడం. ఇప్పుడైతే పెడుతున్నాను. ప్లీజ్ మీరైతే ఏమనుకోవద్దు, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ 4కి అయితే లేచాను. లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం అయితే చేసి ఇంకా నేనైతే ముందు మనం ఇంటి ముందు ఆకాశ దీపాలు పెట్టి తర్వాత బాయికాడ గంగాదేవి స్నానం చేస్తాం కదా, అదే నది స్నానం చేస్తాం కదా, దానికోసం అయితే అన్నీ ఇట్లా ప్లేట్లో సిద్ధం చేసుకున్నాను. కార్తీక మాసంలో మీకు వీలైనంత వరకు ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో చాలా ఇష్టం అంట శివయ్యకి, అందుకని చెప్పేసి నేనైతే కార్తీక మాసం మొత్తం కూడా ఆవు నెయ్యి వాడతాను. ఇంక ఇక్కడైతే బావి కాడికి అయితే వెళ్ళిపోతున్నాను. అక్కడ స్నానం చేసి దీపం అయితే ముట్టించాను చూడండి. స్నానం అయితే చేశాను. అక్కడ ఎక్కువ షూట్ చేయడానికి చీకటిగా ఉంది కదా, చెప్పాను కదా 4కి లేచానని చెప్పేసి. ఇంకెక్కడైతే ఇంకంతా చీకటిగా ఉంది. ఇంకా నేను బావి దగ్గర స్నానం అయితే చేసేసి ఇంక ఇక్కడైతే దీపం అయితే పెట్టేశాను. అలాగే పక్కన ఉసిరి దీపం కూడా పెట్టాను అన్నమాట. అంటే ఇంకా కార్తీక పౌర్ణమి రోజు చాలా మంచిదని చెప్పేసి ఇంకా ఉసిరికాయ దీపం అలాగే గంగాదేవికి కూడా దీపం అయితే పెట్టేశాను. ఇక్కడ నాతో పాటు ఇంకొకరు కూడా వచ్చారన్నమాట, మా వదిన అలాగే ఇంకొకరు కూడా వచ్చారు. వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా ఇంక పెట్టేసి ఇంటికి అయితే వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చేసి బట్టలు అయితే మార్చుకొని ముందుగా మనం చెప్పాం కదా ఆకాశ దీపం అయితే పెట్టుకోవాలని చెప్పేసి కార్తీక మాసం మొత్తం కూడా మీకు వీలైనంత వరకు ఆకాశ దీపాలు పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఇంక ఇక్కడైతే చూడండి, నేను ఇంక రాగానే ముందైతే ఆకాశ దీపాలు పెట్టేస్తున్నాను. ఆకాశ దీపాలు పెడితే కార్తీక మాసంలో చాలా అంటే చాలా మంచిది. మీలో ఎంతమంది ఆకాశ దీపం పెడతారో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఆకాశ దీపం పెట్టేసి నేనైతే ఇంకా వెళ్ళి ఇంకా ముందైతే ఇంట్లో పూజ చేయాలి కాబట్టి తులసికోట దగ్గర అయితే రాత్రి ముగ్గేసాను. ఇంకా మార్నింగ్ అయితే ఇట్లా బంతిపూలతో ఇట్లా డెకరేషన్ అయితే చేశాను అన్నమాట. ముందైతే ఆ మధ్యలో ఉందైతే 365 ఒత్తులు అన్నమాట. ఇంకా తర్వాత ఏమో అమ్మవారికి తాంబూలం, తర్వాత ఉసిరికాయ దీపం అనమాట. ఇంక ఇంటి ముందైతే ఇంకా లోపల ముందు ఎంట్రన్స్లో అలా వేసాను. ఇంక ఇక్కడ తులసికోట ముందైతే ఇలా ముగ్గు వేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే స్నానం చేసి తనైతే పూజ చేస్తున్నారు. ఇంక ఇక్కడ నేనైతే చెప్పాం కదా కార్తీక పౌర్ణమి రోజు శివయ్యకి పంచామృతాలతో అభిషేకం చేపించాను అని. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఇంక ఇక్కడైతే స్వామివారికి ఇంకా కాయలు, ఫ్రూట్స్, అలాగే డ్రై ఫ్రూట్స్, అలాగే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అలాగే ఇంకా స్వామివారి అభిషేకానికి కావాల్సినవన్నీ కూడా పూలు, ఇంకా అన్నీ అభిషేకానికి కావాల్సినవన్నీ కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇంక ఇవన్నీ విభూతి, తేనె, అలాగే ఇంక ఇవన్నీ అన్నమాట. ఇంక ఇవన్నీ తీసుకొని సర్దేసుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్ అయితే తులసి చెట్టుకి అయితే పూజ చేసాము. చేసి ముందు తులసి కోట దగ్గర అయితే 365 ఒత్తులు అయితే ఇద్దరం మేము కలిసి వెలిగించాము. అలాగే ఉసిరికాయ దీపం కూడా పెట్టాను అన్నమాట తులసి చెట్టు దగ్గర. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద పూజ చేసినా చాలా మంచిది. మీరు ఎప్పుడు చేసినా చేయకపోయినా కార్తీక మాసంలో మాత్రం తులసి చెట్టుకి తప్పనిసరిగా పూజ చేయాలి. ఇంక ఇక్కడైతే పూజ అయితే అయిపోయింది. చూడండి జ్యోతి ఎంత కాంతివంతంగా వెలుగుతుందో. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే లోపల ఇంకా రెడీ అవుతున్నారు గుడికి రావడానికి. ఇక్కడ నేనైతే ఇంకా దీపారాధన చేసి నించున్నాను మా హస్బెండ్ కోసం. ఇంక ఇప్పుడైతే ఇంకిద్దరం కలిసి శివుడికి అభిషేకం చేయించడానికి మాకు దగ్గరలో ఉన్న బ్రహ్మంగారి గుడికి అయితే వెళ్తున్నాము. అక్కడ ఇంకా అన్ని దేవుళ్ళు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను అవన్నీ కూడా. నా ఛానల్లో బ్రహ్మంగారి వీడియో కూడా ఉంది, చూడండి. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇక్కడైతే చిన్నగా వచ్చి గుడికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ చూడండి పొద్దు పొద్దున్నే సుప్రభాతం, చల్లగా వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో, హాయిగా. కొబ్బరి చెట్టు చూడండి ఎంత హాయిగా ఉందో, మామిడి చెట్లు, అరటి చెట్లు ఇవన్నీ కూడా. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే అభిషేకం కోసం అయితే లోపలికి అయితే వెళ్తున్నారు చేపిద్దామని చెప్పేసి. అక్కడ చిన్న చిన్న బ్రాహ్మణులు ఉన్నారు కదా, వాళ్ళే అన్నమాట వేద పండితుల్లాగా చేపిస్తారు. అసలు చాలా బాగా చేస్తారు అభిషేకం అనేది. ఇంక ఇక్కడైతే వాళ్ళైతే అందరికీ అభిషేకానికి సిద్ధం చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ మేమైతే పైన ఉన్న బ్రహ్మంగారి దగ్గరికి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ వాళ్ళు పూజ చేసి ఇక్కడ మీకు పక్కన నల్లగా పొడుగ్గా కరగం పడుతుంది కదా, అదైతే మన వీపున రెండు సార్లు అలా అలా వాళ్ళు తడతారన్నమాట.
మీరందరూ ఎక్కడ వాళ్ళు అబ్బాయి? ఇక్కడ కూర్చొని ఉంటారు, ఇక్కడే ఉంటారా లేకపోతే ఇంట్లో ఈ ఊరేనా మామూలుగా?
ఆ? నేర్చుకోవడానికి వస్తారా? ఎక్కడ ఉంటుంది? మామూలుగా లేకపోతే మామూలుగా విష్ణుబ్రాహ్మణులా? ఆపమ్మాయి ఇంకా.
ఇప్పుడు మీరు చూశారు కదా, నేను అక్కడ శివలింగం మొత్తం చూపించాను. మనం గుడి పైన ఎక్కితే మనకి బ్రహ్మంగారి అఖండ దీపం చూశారు కదా, అదే అఖండ దీపం దగ్గర నుంచి చూస్తే కింద గుడి మొత్తం కనిపిస్తుంది అన్నమాట. చాలా చల్లని వాతావరణం, ప్రశాంతంగా ఉంటుంది హాయిగా. ఇంకా తర్వాత నేను అక్కడ ధర్మగంట కొట్టాను కదా, అది వచ్చేసి ధర్మగంట. అది అక్కడ కానీ ఒక్కసారి మోగించారంటే మా ఊరు మొత్తం వినపడుద్ది అన్నమాట. అక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా కొట్టాలి అది. ఇక్కడైతే శివుడికి అయితే అభిషేకం అయితే చేపించాము, అయిపోయింది. ఇంక తర్వాత వాళ్ళైతే మమ్మల్ని ఇక్కడ నాగుల చవితి రోజు మేము పుట్టలో పాలు పోయాలి కాబట్టి ఇక్కడైతే పుట్ట దగ్గరికి అయితే తీసుకొచ్చారన్నమాట పక్కనే. ఇంక ఇక్కడైతే స్వామివారికి అభిషేకం చేయగా మిగిలిపోయిన పాలు ఇక్కడైతే మా చేత అయితే పోపిస్తున్నారు వాళ్ళు. చూడండి, మేము ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికే వస్తాము నాగుల చవితికి. ఈసారి నాగుల చవితి జరుపుకున్నందుకు చాలా చాలా బాధగా ఉంది. ఇంకిప్పుడైతే ఇక్కడైతే స్వామివారికి అయితే ఇంకా పుట్లో పాలు అయితే పోసారండి. ఇంక ఇక్కడ మీకు విగ్రహం కనిపిస్తుంది కదా, వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి అన్నమాట. ఇంక ఇక్కడైతే మనం బ్రహ్మంగారిని దర్శించుకుందాం రండి, చూపిస్తాను ఇప్పుడు మీకు. వీరే అన్నమాట శ్రీ పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, అలాగే ఆయన భార్య కూడా. ఇంక ఇక్కడ కూడా శివలింగం ఉంది కదా, ఇంకెక్కడైతే మనకి పూజ చేసి హారతి అయితే ఇచ్చారు మనకి. ఇంకా కాసేపు అలా కూర్చొని ఇంకా నేను మా హస్బెండ్ అయితే బయటకు వచ్చేసాము. అభిషేకం చేపించాం కదా. ఇంక ఇక్కడైతే శివుడి ముందు కూడా మా ఆయనతో కార్తీక మాసంలో అభిషేకం చేపించి నారికేల దీపం అంటే కొబ్బరికాయ దీపం పెడతామని నేను అనుకున్నాను. ఇంక ఇక్కడైతే చూడండి ఉసిరికాయ దీపం కూడా వెలిగించాను 3. ఇంకా అలాగే 365 ఒత్తులు కూడా ఇక్కడ వెలిగించాను. తర్వాత కొబ్బరికాయ దీపం కూడా పెట్టించాను. ఇస్తర్లో బియ్యం పోసి తర్వాత పసుపు కుంకుమ పెట్టేసి తర్వాత దీపం అన్నమాట. మనం దీపం పెట్టేటప్పుడు మాత్రం కింద మాత్రం పొరపాటున కూడా పెట్టకూడదు. ఆకు లేకపోతే ఏదో ఒకటి వేసి పెట్టాలి. అలా పెట్టకపోతే మనం ఆ దీపం పెట్టిన ప్రయోజనం అంతా కింద భూదేవికి వెళ్ళిపోతుందంట, మనకి ఏది కూడా రాదంట.
ఇంకా ఇక్కడైతే పెద్ద నందీశ్వరుడు చూడండి. నందీశ్వరుడు పైన శివలింగం, శివలింగం పైన కిందేమో నందీశ్వరుడు. చూడండి ఎంత బాగుంటాడు నందీశ్వరుడు. నందీశ్వరుడికి శివుడు అంటే ఎంత ఇష్టమో మన అందరికీ తెలుసు కదా. ఇంక ఇక్కడైతే బయటకు వచ్చాక ఆంజనేయ స్వామి కూడా ఉంటారన్నమాట ఇక్కడ పక్కన. ఇక చూడండి, ఈయనే ఆంజనేయ స్వామి అన్నమాట. ఇంక ఇక్కడ మీకు ఈ గుళ్ళో అయితే అయ్యప్ప స్వామిని కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుంటాడో అయ్యప్ప స్వామి. 18 మెట్లతో కళకళలాడుతూ ఉంటాడు. ఇక చూడండి 18 మెట్లు కూడా పూజించారు, ఎంత బాగా పూజించారో. స్వామివారికి ఇప్పుడే పూజ చేశారంట. చూడండి ఎంత బాగా వెళ్ళిపోతున్నారు స్వామి అయితే, అయ్యప్ప స్వామి. ఇంక ఇక్కడైతే కాసేపు అలా కూర్చొని ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఇంక ఇంటికి అయితే వెళ్తున్నాము. నేనైతే ఈరోజు ఉపవాసం లేను, కానీ కాకపోతే ఈరోజు కార్తీక పౌర్ణమి అలాగే శుక్రవారం కాబట్టి శుక్రవారం పూట మనం రాహుకాలం దీపం పెట్టుకుంటే చాలా మంచిది. దీపం ఏంటి ఎలా పెడతారు అనేది మీకు ఇప్పుడు ముందు చెప్తాను. ఇంక ఇదైతే స్కూటీ. ఈ స్కూటీ చూసి అది బ్లాక్ అనుకోకండి, అది నేవీ బ్లూ అనమాట, మీకు తర్వాత కనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే అది తీసుకొని మాకు దగ్గరలో ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానంకి అయితే వచ్చాము. ఇది మన నరసరావుపేటలో ఇసుపాలెం అనమాట. ఇసుపాలెం అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇక్కడైతే డాడీ కోసం అయితే కొత్త స్కూటీ కొన్నాము మేమైతే. ఇంకా దానికోసం పూజ చేయించుకుందాం అని చెప్పేసి, అలాగే చెప్పాం కదా రాహుకాల దీపం పెట్టాలి అని చెప్పేసి. ఈ దీపం ఎందుకు పెడతారంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, అలాగే మనకి ఇంట్లో ఏమైనా చికాకులు ఇవన్నీ ఉన్నా కూడా డబ్బులు మనకి కలిసి రాకపోయినా, డబ్బులు ఇంట్లో మనకి కలిసి రాకపోయినా సంథింగ్ ఏదైనా కూడా మన క్షేమం కోసం చేస్తామన్నమాట. ఇది రాహుకాలం దీపం. ముందుగా అయితే మనం ఇస్త్రాకు తీసుకోవచ్చు, లేదంటే మనకు అందుబాటులో ఉంటే అరిటాకు అయితే ఇంకా మంచిది. మా అమ్మవారి ఇంట్లో అరటి చెట్టు ఉంది కదా, మీకు ముందు చూపించాం కదా. ఇంకా దీంట్లో అయితే నేను ఇక్కడైతే గౌరీదేవిని అలాగే వినాయకుడిని రెండు చేసుకోవాలి మనం. అలా పసుపు ముద్దల్ని రెండుగా చేసుకోవాలి. ఒకటి గౌరీదేవి, ఒకటి ఇంకోటి వచ్చేసేమో వినాయకుడు. ఇంకెలా ఫస్ట్ అయితే అరిటాకు మీద ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసి ఇంకా తర్వాత రాహుకాల దీపం అంటే నిమ్మకాయతో పెడతారు. మనం నిమ్మకాయని ఒక కాయని తీసుకొచ్చి మధ్యలో కోసి ఆ రసం అంతా ఒక దాంట్లో తీసేసుకొని ఇంకా దాన్ని రివర్స్ తిప్పాలి. నిమ్మకాయని రివర్స్ తిప్పుకొని పెట్టాలి. ఇలా మొత్తం 9, మన ఇష్టం 9, 5 అలా నేనైతే 9 పెట్టాను.
మ్యాక్సిమం చాలామంది 9 పెడతారు నిమ్మకాయలు అదే రాహుకాల దీపానికి. నా ముందు మీరు గమనించుంటే ఇలా ఇలాగ ఎర్రగా పండిన కాయలు కనిపిస్తున్నాయి కదా చూడండి. ముందు చిన్న టిఫిన్ ప్లేట్ దాంట్లో నిమ్మకాయల దీపం పెట్టి వెళ్ళిపోయారు అప్పుడే వాళ్ళు. ఇక్కడైతే నేను ముందుగానే ఆవు నెయ్యి ప్యాకెట్లు తెచ్చుకున్నాను. చెప్పాను కదా కార్తీక మాసంలో ఏం చేసినా ఆవు నెయ్యితోనే చేయాలని. ఇంక ఇక్కడైతే ఆవు నెయ్యి పోసి ఇంక ఇక్కడైతే మన ఉసిరికాయ దీపాల్లో ఉంటాయి కదా కుందుల, మన కుందు ఒత్తులు ఏందో అంటారంట వాటిని. ఇంక ఇక్కడైతే ఇంకా వాటికి ఒక్కొక్క దీపానికి పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా తర్వాత గౌరీదేవికి అలాగే వినాయకుడికి అయితే పూలు అయితే వేశాను. ఇంకా తర్వాత మనం దీపం వెలిగించిన తర్వాత ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క పువ్వు అయితే పెట్టాలి. ఇంక ఇక్కడైతే నేనైతే ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క పువ్వు అయితే పెట్టేశాను. ఇక్కడైతే ఒకటైతే ఉండట్లేదు, ఇంక అదే చూస్తున్నాను. ఇక్కడైతే ఒక్కో దానికి ఒక్కో దీపం అయితే పెట్టేశాను. మనం ఎప్పుడైనా సరే దీపాలని అగ్గిపుల్లతో అయితే మనం వెలిగించకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మనం అగరబత్తితో కానీ లేదంటే ఇంకొక దీపంతో వెలిగించాలి కానీ అగ్గిపుల్లతో అసలు వెలిగించకూడదు దీపాన్ని ఎప్పుడు కూడా. ఇంక ఇక్కడైతే నేను ఒక అగ్గిపుల్ల అయితే తీసుకున్నాను, అదే అగరబత్తి అయితే తీసుకున్నాను. తీసుకొని అలాగే 9 ఒత్తుల్ని చాలా జాగ్రత్తగా వెలిగించాను. ఈ దీపం మీరు ప్రతి శుక్రవారం అలాగే ప్రతి మంగళవారం కూడా పెట్టుకోవచ్చు. అలా 5 లేదంటే 7 అలాగే 9 సార్లు చేస్తామని అనుకోవాలి, అనుకొని చేయాలన్నమాట. ఇక్కడైతే అక్కడ గుళ్ళో అయితే చాలా బాగా గాలి వస్తుంది విపరీతంగా. ఇక్కడైతే చిన్నగా వెలిగించేసాను మొత్తానికి. ఇంకా చెప్పాం కదా తెగ గాలి వస్తుంది అని చెప్పేసి. ఈ దీపం ఎవరైనా సరే పెట్టుకోవచ్చు, చాలా అంటే చాలా మంచిది. మనకి ఇంట్లో మంచి జరగాలి, ఏమన్నా జరగాలంటే తప్పనిసరిగా పెట్టుకోవచ్చు. ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం కూడా అమ్మవారి గుళ్ళో అయితే ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు.
ఇక్కడైతే దీపాలు అయితే ముట్టించేసాను. ఇంకా అమ్మవారికి అయితే తాంబూలం కూడా పెట్టేశాను, బత్తాకాయ పెట్టేసి, అదే కమలకాయ పెట్టేసి. ఇంకా తర్వాత అమ్మవారికి అయితే కడ్డీలతో హారతి ఇచ్చాను. ఇంకా తర్వాత కర్పూరంతో కూడా హారతి అయితే ఇచ్చాను. ఇక్కడైతే చూడండి, ఇంక నేనైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే చేసుకున్నాను కదా, చాలా అంటే చాలా ఆనందంగా జరిగింది నా పూజ అయితే కార్తీక పౌర్ణమి రోజు. అలాగే పొద్దున్నే అభిషేకం, అలాగే ఇక్కడ అమ్మవారి గుడిలో అమ్మవారికి దీపం పెట్టడం, అలాగే అమ్మవారి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది నాకైతే. ఇక్కడైతే అన్నీ సర్దేసుకొని పక్కనే రావి చెట్టు అలాగే నాగవయ్య పుట్ట ఉందన్నమాట. చూడండి. అక్కడైతే నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చిన పసుపు కుంకుమ మిగిలిపోతే ఇంకా అవన్నీ అయితే వేస్తున్నా. మా బాబాయ్ అయితే చూడండి విసిగిస్తున్నాడు, నాకు అది కావాలి ఇది కావాలి అది కావాలి ఇది కావాలని. ఇంకెక్కడైతే నాగవయ్య స్వామి పుట్టకు కూడా పసుపు కుంకుమ అయితే వేశాను. ఇంకా మనము గుడి దగ్గర నుంచి ఇంటి దగ్గర నుంచి తెచ్చినవి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళకూడదు కదా, ఇంకా అని చెప్పేసి మిగిలిన పసుపు కుంకుమ కూడా మొత్తము నాగవయ్య స్వామి పుట్ట మీద అయితే వేసేసాను. ఇంక ఇక్కడైతే పూజ దీపం పెట్టేసిన తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాను, లోపలికి వెళ్తున్నాను నేను. ఇంక ఇక్కడైతే ఈ లైన్లో అయితే ఫ్రీ దర్శనానికి అయితే వెళ్తాము. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే మనము లైన్లోకి వెళ్ళే ముందు మనం కొబ్బరికాయలు అయితే ఇక్కడే కొట్టుకోవాలి బయట. ఇక్కడైతే వినాయకుడి విగ్రహం ఉందన్నమాట. పూజించి ఇక్కడైతే ఇక్కడే కొబ్బరికాయ కొట్టి తీసుకెళ్ళాలి కొబ్బరికాయలు అనేది. ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా ఒక చెప్పు అయితే అక్కడ పెట్టేశాను. ఇంకొక చెప్పు అయితే ఇంకా నేను తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర ఇచ్చి ఇంకా అలాగే అమ్మవారి కుంకుమ అయితే కొంచెం తీసుకున్నాను. ఇదిగోండి, నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇసిపాలెంలో శ్రీ మహంకాళి అమ్మవారు చాలా పవర్ఫుల్ అన్నమాట అమ్మవారు కూడా. ఇక్కడైతే అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా నేనైతే మనము ఈ రాహుకాలం దీపం పెట్టే వరకు ఏమీ తినకూడదు, ఉపవాసం ఉండాలి. ఇంకా నాకైతే అది దీనికి కూడా రాహుకాలం అనే టైం ఉంటుంది. ఆ టైంలోనే ఈ దీపం అనేది మనం వెలిగించాలి. మీరందరూ తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది కూడా.
మనము దీపం పెట్టిన దాకా ఏమీ తినకూడదు, తాగకూడదు. అలాగే రాహుకాలం అనేది ఆ టైం ఉన్నప్పుడే ఆ దీపం అనేది పెట్టాలి. ఇంక ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి చూడండి, పుట్ట మీద ఎంత బాగున్నాడో. ఇంక పక్కన ఆంజనేయ స్వామి కూడా ఇంకా దండం అయితే పెట్టేసుకొని, డాడీ స్కూటీ తెచ్చాము కదా, ఇంకా స్కూటీ అయితే పూజ చేయించాలి ఇప్పుడు ఆయన చేత. దానికి కూడా టికెట్ తీసుకోవాలి ఇక్కడ ఇసపాలెంలో. ఇంకా టికెట్ అయితే తీసుకొని ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఆయన రావాలి, వస్తే ఇంకా స్కూటీ కూడా పూజ చేయించుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఒక చిన్న ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడైతే చూడండి చెట్లు ఎంత బాగున్నాయి ప్రశాంతంగా. ఇంక ఇక్కడైతే అయ్యగారు అయితే వచ్చారు, ఇంకా స్కూటీకి అయితే పూజ చేస్తున్నారు చూడండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా స్కూటీ, బ్లాక్ అయితే కాదు, నేవీ బ్లూ అనమాట స్కూటీ అయితే. ఇంక ఇక్కడైతే స్కూటీకి అయితే పూజ అయితే చేపించి ఇంకా తర్వాత అయితే ఇంక ఇట్లా చుట్టూ బొట్లు అయితే పెడతారు ఇక్కడ. ఇంకా తర్వాత స్కూటీకి ఇలా గంధము అలాగే కుంకుమతో బొట్లు మొత్తం ఇక్కడ చూడండి, ఆయన అమ్మవారి త్రిశూలం వేస్తున్నారు, ఎంత బాగా వేస్తున్నారో. వాళ్ళకి ఎంతైనా ఎక్స్పీరియన్స్ కదా, ఎంతైనా కూడా కార్లకైనా దేనికైనా ఓ తెగ తెగ గీస్తూ ఉంటారు. ఏ పనైనా ఎక్స్పీరియన్స్ ఉంటేనే చాలా ఫాస్ట్గా అయిపోద్ది కదా. చూడండి త్రిశూలం ఎంత బాగా వేస్తున్నారు ఒక నిమిషంలో. అలా అలా అనేసి ఇంకా అలా మొత్తం అయితే బొట్లు అయితే పెట్టేసి ఇంకా తర్వాత స్కూటీకి అయితే గుమ్మడికాయ అయితే దిష్టి అయితే తీశారన్నమాట. ఇంకా ఫైనల్లీ దిష్టి అయితే అయ్యగారు అయితే తీస్తున్నారు. ఇంక ఈలోపు అయితే మీరైతే మా స్కూటీ ఎలా ఉందో కామెంట్ చేయాలి. మా వాడు చూడండి, మా తాత స్కూటీని ఏంటి ఈయన ఇలా ఇలా చేస్తున్నాడు అని చెప్పి చూస్తూ ఉన్నాడు. మా స్కూటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకైతే ఫోన్లో అయితే అది బ్లాక్లా కనిపిస్తుందేమో, అదైతే బ్లాక్ అయితే కాదు.
కాళీ నారాయణ మహాకాళి మహాలక్ష్మి మాత త్రిశక్తి స్వరూపిణి మహంకాళి దశరాజ యజమాన వాహన పూజ అంటే మహంకాళి దర్శనం సిద్ధి ద్వారా యజమాన వాహన సర్వ నరది సర్వత్రా గీతా ప్రాప్త్యర్థం మహంకాళి దశరాజ కూష్మాండం బలి రాజ మహంకాళి దేవత సంపూర్ణ కటాక్ష సర్వత్రా గీతా ప్రాప్తిరస్తు సర్వ దిష్టోత్తరా కూష్మాండం బలి దదామి.
ఇంకా మేమైతే పూజ అయితే చేయించుకున్నాము. ఇంకా మేమైతే ఇంకా నేను ఇంకా ఇప్పుడు దాకా ఉపవాసం ఉన్నాను కదా, ఇంకా నేనైతే దారిలో అయితే ఏదన్నా జ్యూస్ తాగేసి ఉపవాసం ఇంకా విరమిద్దామని చెప్పేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. మా చెల్లి స్కూటీ డ్రైవ్ చేస్తుంది. మా వాడు చూడండి, నేను కూర్చుంటా నేను కూర్చుంటా అని చెప్పి ముందు నించున్నాడు. ఇంకా దారిలో అయితే చెరుకు రసం బండి కనిపిస్తే ఇంకా అక్కడైతే ఆగి చెరుకు రసం అయితే తాగాము. ఇక్కడ మన నరసరావుపేటలో శ్రీడమ్మ దగ్గర చెరుకు రసం చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే ఇంకా తాగేసి ఇంకా నేను చెప్పాను కదా ముందు మాకు ఈరోజు మధ్యాహ్నం ఒక చిన్న ఫంక్షన్ ఉందని చెప్పేసి ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా తినేసి ఇంకా కాసేపు అయితే పడుకొని ఇంకా మళ్ళీ ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేయాలి కాబట్టి ఇంకా ఈవినింగ్ అయితే మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా మునక్కాయ సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ మా చెల్లికి నాకు మునక్కాయ సాంబార్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఇంక ఇక్కడైతే ఇంకా సాంబార్ పెడుతూనే మా బాబుకి అయితే కాసేపు ఇంకా ఫోన్ పెట్టించాను. ఇంకా కాసేపు అయితే వాడైతే ఫోన్ చూస్తున్నాడు. ఇంక ఈ లోపు అయితే వాడికి స్నానం చేయించి వాడికి ఫోన్ పెట్టాను. ఇంక ఈ లోపు నేను కూడా స్నానం చేశాను మమ్మీ వాళ్ళ ఇంట్లోనే. ఇంకా స్నానం అయితే చేసేసి ఇంకా ఈవినింగ్ కూడా పూజ చేసుకోవాలి కదా కార్తీక పౌర్ణమి కాబట్టి. ఇంక ఇంట్లో కూడా ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసి ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను మా ఇంట్లో అయితే. ఇంకోండి చేసేసుకొని ఇంకా తర్వాత మనకి ఇంట్లో పూజ చేసిన తర్వాత ఇంకా తర్వాత కూడా ఇంకా ఇంట్లో అంటే బయట ఇంకా మన తులసి కోట దగ్గర కూడా మనం దీపారాధన చేసుకోవాలి కదా. ఇంక ఇక్కడ చూడండి, ఇంక ఇక్కడైతే పొద్దునైతే తులసి కోట ముందు నేను మా ఆయన 365 ఒత్తులు వెలిగించాం కాబట్టి ఇంక ఇప్పుడు కూడా మామూలుగా దీపం పెట్టాలి కాబట్టి ఇంక ఇప్పుడు మామూలుగా అయితే దీపారాధన కుందుతో దీపారాధన చేస్తున్నాను ఇక్కడ అయితే నేను. ఇంకా చేసేసి అమ్మవారికి కడ్డీలు అలాగే హారతి అయితే ఇచ్చేసి ఇంకా అమ్మవారికి అయితే దండం పెట్టుకొని ఇంక ఇంట్లోకైతే వచ్చేసాను. ఇంక మా బాబు అయితే చాలా రోజు మొన్న కూరగాయలు తీసుకురావడానికి నేను మా హస్బెండ్ అయితే వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడైతే కూరగాయలు తీసుకున్న తర్వాత ఇంకా అక్కడైతే కర్రీ చేస్తాం కదా మనం అరటికాయలు అవైతే ఉన్నాయన్నమాట. ఇంకా అవి చూసి మా బాబు అయితే అవి తెచ్చిన దగ్గర నుంచి మా బాబు అయితే మమ్మీ నాకు చిప్స్ కావాలి చిప్స్ కావాలని గోల చేస్తున్నాడు. ఇంకా అవైతే ఇంకా మళ్ళీ నేను తెచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది. ఇంకా నేను ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోవడం వల్ల కొంచెం వాడిపోయినట్టుగా ఉన్నాయి. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా సరే ఇంకా వాడి కోసం అడుగుతున్నాడు కదా అని చెప్పేసి ఇంకా చిప్స్ అన్నా చేద్దాం అని చెప్పేసి అవి ఇంకా నేను బయట అయితే పెట్టేశాను. ఈ అరటికాయ చిప్స్ చేయడం అయితే చాలా అంటే చాలా ఈజీ కూడా.
ఇంక ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లో నుంచి అయితే అరటికాయలు అయితే తీసి బయట అయితే పెట్టేశాను. పెట్టేసి మనము చిక్కు తీసుకుంటాం కదా, ఆ చిక్కు తీసే దాంతో అయితే శుభ్రంగా చిక్కు తీసుకోవాలి. తీసుకోండి వాటిని అయితే కొంచెం ఉప్పు నీళ్ళు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇక్కడైతే చూడండి, నేను పూజ అయితే చేసుకున్నాను కదా. ఇంకా ఈ లోపు అయితే అరటికాయలను కూడా కోసి ఉప్పు నీళ్ళలో అయితే వేసేసాను. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఒక బాండి పెట్టేసుకొని ఇంకా బాండీలో ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇంక మనము చిప్స్ తురుముకుంటాం కదా, ఇంక దాంతో అయితే ఇంక చూడండి ఇట్లా అంటూ ఉన్నా, ఇంకా అవి అయితే పడిపోతున్నాయి నూనెలో. ఇంక ఇవి నాకైతే అంతగా రావు, ఇంకా నేనైతే ఫోన్లో చూసి చేశాను. మా బాబు చాలా ఇష్టంగా తింటాడు చిప్స్. ఇవి ఒకటి మన బంగాళదుంప చిప్స్ కూడా చాలా బాగా ఇష్టంగా తింటాడు. ఇంక అని చెప్పేసి ఇంకా మనకి తల్లికి పిల్లలు అడిగిన తర్వాత మనం అయితే చేయకుండా ఉంటాము. ఇంకా ఆ టైంలో ఇంకా ఆ టైం అప్పటికే 9 అయిపోయింది. ఇంకా సర్లే రేపు మార్నింగ్ అన్నా తింటాడులే అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఇంకా నా దగ్గర 3 కాయలే ఉన్నాయి. ఇంకా 3 కాయలతో అయితే చిప్స్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత ఎర్రగా మనము బయట ఎలా అయితే కొంటామో అలా వచ్చాయి. నాకైతే చాలా బాగున్నాయి. ఇంకా వీటిలో మనము ముందుగానే ఉప్పును పసుపు ఒక గిన్నెలో అయితే కలిపి పెట్టుకుంటాం కదా, సమానంగా ఒక స్పూన్ ఉప్పు ఒక స్పూను కారం అయితే కలిపి పెట్టుకోవాలి. ఇంకా కలిపి పెట్టుకున్న తర్వాత ఇంకా అవి ఒక్కొక్క కొన్ని కొన్ని వేసిన తర్వాత కొన్ని కొన్ని వేస్తూ అలా మనము ఓ స్పూన్ వచ్చేసి పసుపు నీళ్ళు వేయాలన్నమాట. అప్పుడు కొంచెం పచ్చగా వస్తాయి. ఎందుకంటే ఇవి చిన్నపిల్లలు తింటారు కాబట్టి, మా బాబు తింటాడు కాబట్టి ఇంక నేనైతే లైట్గానే వేసాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. ఇంకా దీంట్లో అయితే నేను కొంచెం ఉప్పు, అది మనకు తెలుసు కదా పుట్నాల పొడి అంటే కొబ్బరి కారం అంటాం కదా, అది కొంచెం కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసి ఇంక ఇవి గాలి పోకుండా ఒక డబ్బాలో అయితే పెట్టుకోవాలి. ఇంక కార్తీక పౌర్ణమి రోజు నా డే అయితే ఇలా ఎండ్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye.